నమస్కారం, V8 news కి స్వాగతం. మాజీ మంత్రి జోగి రమేష్ చరిత్ర గురించి మైలవరం నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. గత ఎన్నికల్లో అత్యంత దారుణంగా ఓడిపోయిన వ్యక్తి జోగి రమేష్. ఎన్డీఏ కూటమి ప్రజల ఆశీస్సులతో మైలవరం నియోజకవర్గ చరిత్రలోనే భారీ మెజారిటీతో గెలిచిన వ్యక్తిని నేను. జోగి రమేష్ అసందర్భంగా విమర్శలు చేస్తూ ఉంటాడు. ఏనుగులు పోయే దారిలో కుక్కలు ఎన్నో మొరుగుతూ ఉంటాయి. అవన్నీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని మైలవరం శాసనసభ్యులు శ్రీ వసంత వెంకటకృష్ణ ప్రసాద్ గారు పేర్కొన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా మైలవరం పట్టణంలో శాసనసభ్యుని కార్యాలయం నుంచి అన్న ఎన్టీఆర్ గారి విగ్రహం వరకు కూటమి కుటుంబ సభ్యులతో కలిసి స్థానిక శాసనసభ్యులు శ్రీ వసంత వెంకటకృష్ణ ప్రసాద్ గారు గురువారం భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా అన్న ఎన్టీఆర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి క్షీరాభిషేకం చేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా భారీ కేకును కట్ చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన ట్రాక్టర్ల ర్యాలీ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ గారిని గజమాలలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కృష్ణప్రసాద్ గారు మాట్లాడుతూ ఏ సందర్భం లేకుండా వచ్చి జోగి రమేష్ సవాళ్లు విసురుతున్నాడని పేర్కొన్నారు. మీడియా వారు నిన్న ఓ సమావేశంలో ఇక్కడ రాజీనామా చేస్తే మీరు రమేష్ తేల్చుకుంటారా అని తనను ప్రశ్నించగా కుక్క కుక్క కాటుకు చెప్పు దెబ్బలాగా తను సమాధానం చెప్పినట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మైలవరం ఏఎంసీ చైర్మన్ పొనకళ్ల నవ్యశ్రీ గారు, మైలవరం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ అక్కల రామ్మోహన్ రావు, బీజేపీ నాయకులు, ఎన్డీఏ కూటమి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రూపాయలు ఇచ్చి ఈ రోజు రాష్ట్రంలో ఉన్న నిస్సహాయులు, వృద్ధులు, అర్హత కలిగిన వాళ్ళందరికీ పెన్షన్ ఇస్తా ఉన్నాం. అంతేకాకుండా తల్లికి వందనం పేరుతో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఈ రోజు నుంచే అది కార్యక్రమం మొదలవుతా ఉంది. అలాగే అన్న క్యాంటీన్లు ప్రారంభమైనాయి. ఇంటికి 3 సిలిండర్లు సంవత్సరానికి ఇస్తామంటే ఇప్పటికే 2,200 కోట్ల పైసలకు కోట్లు ఖర్చు పెట్టి కోటి సిలిండర్లు ఉచితంగా మహిళలకు అందజేయడం జరిగింది. అలాగే రేపు ఆగస్టు 15వ తారీఖు నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా ప్రారంభం కాబోతా ఉంది. ఒక పక్క విధ్వంసమైన రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దటం, సరిదిద్దటం, గాడిన పెట్టడం, ఛిద్రమైన రోడ్లు బాగు చేయటం, కొత్త రోడ్లు నిర్మించటం, గత ప్రభుత్వం చేసిన అప్పులన్నీ తీర్చటం, కొత్తగా సంక్షేమ పథకాలు అమలు చేయటం, ఈ కొత్త కొత్త పథకాలు అమలు చేయటం కత్తి మీద సాముగా ఉన్నప్పటికీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రతి విషయాన్ని కేంద్ర ప్రభుత్వ సహకారంతో దశల వారీగా ముందుకు తీసుకెళ్తున్నారు. మీరందరూ గమనించండి. అతను తల్లికి వందనం ఇస్తున్నామంటే మొన్నటిదాకా ఇవ్వలేదు ఇవ్వలేదని అల్లరి చేశారు. ఈ రోజు నుంచి ప్రారంభం అవుతుందని తెలిసి మొన్న 4వ తారీఖు ఆందోళనకు పిలిపించారు. ఆందోళన కారణం ఏంటంటే ఇవ్వట్లేదని. ఈ రోజు మళ్ళీ కథనాలు వండి వార్చుతా ఉన్నారు, అందరికీ ఇవ్వట్లా కొందరికే ఇస్తున్నారని. ఈ రకంగా ప్రతి దానికి ఒక కొత్త ఎత్తుగడ, విధ్వంసం సృష్టించటం, అపోహలు సృష్టించటం, అల్లరి గందరగోళం సృష్టించటం సాక్షి టీవీ, సాక్షి ఛానల్, వైసీపీ వాళ్ళ నైజం అనేది గమనించి మనమందరం ఎక్కడా మహిళల కించపరిచే ప్రకటనలు కానీ, మహిళల మీద వెకిలి పోస్టులు కానీ, మనం ఎవరిని దూషణలకు దిగే పరిస్థితులు నేనెంతవరకు ఎక్కడ చేయలే మీరు గమనించుంటారు. దయచేసి మీరు అందరూ కూడా అదే రీతిలో ఉండాలని వెకిలి పోస్టులు, వెకిలి చేష్టలు, వెకిలి మాటలు సాక్షాత్తు మాజీ మంత్రిగా పనిచేసి అక్కడ నన్ను పట్టుకొని అంటా ఉన్నాడు, నువ్వెవడవై నందిగామ నుంచి మైలవరం వచ్చావని. మరి నువ్వెవడవి, ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చావు? నువ్వు వచ్చింది కూడా జగ్గయ్యపేట నియోజకవర్గం నుంచి మైలవరం నియోజకవర్గానికి. సరే, నువ్వు తగుదునమ్మా అని పోటీ చేస్తే ప్రజలు నీకు బుద్ధి చెప్తే, మరి నువ్వు ఏ మొహం పెట్టుకొని పెడన పోయి అక్కడ పోటీ చేసావు? ఏ మొహం పెట్టుకొని మళ్ళీ పెనమలూరు వెళ్ళావు? 500 రాష్ట్రంలో 400 కోట్ల రూపాయలు సీఎంఆర్ఎఫ్ కింద విడుదల చేయడం జరిగింది. మన నియోజకవర్గంలో నేను ఇప్పటికీ 1000 మందికి సంబంధించిన ఫైల్స్ రాష్ట్ర ప్రభుత్వానికి సీఎంఆర్ఎఫ్ పంపిస్తే వాటిలో 530 శాంక్షన్ అయ్యి ఈ సంవత్సర కాలంలో 5 కోట్ల రూపాయలు నేను చెక్కుల రూపేణా, ఎల్ఓసి రూపేణా ప్రజలకు ఇవ్వడం జరిగింది. కాబట్టి మనం అంతా ప్రజలకు మంచి చేయటమే తప్పితే ఆర్భాటాలు, గొప్పలు చెప్పుకోవటం, సమయాన్ని వృధా చేయటం ఏవి జరగవని, సుపరిపాలన అందించే లక్ష్యంతోనే పనిచేస్తామని నన్ను సరిగ్గా సంవత్సరం క్రితం మైలవరం నియోజకవర్గ చరిత్రలో అత్యధిక మెజార్టీతో గెలిపించి ఆదరించి గౌరవించిన ఎన్డీఏ కూటమి సభ్యులు, మైలవరం నియోజకవర్గ ప్రజలకి నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, తప్పకుండా ఈ ప్రజల కోసం, ఈ నియోజకవర్గం కోసం, ఈ గడ్డ కోసం నిరంతరం పనిచేస్తానని చెప్పి మరొక్కసారి ఈ సంవత్సరమైన సందర్భంగా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తూ, ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ఎన్డీఏ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులకి, వేదిక మీద ఉన్న నాయకులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం.
ఎన్డీఏ కూటమిని గౌరవించి మైలవరం నియోజకవర్గ చరిత్రలో కని విని ఎరగని రీతిలో ఇచ్చిన 43,000 మెజార్టీతో అత్యంత గౌరవంగా ఆ ఇచ్చిన మెజార్టీ కళ్ళు పైకి ఎక్కలేదు, కొమ్ములు మొలవలేదు. ఇంకా వినయం, విధేయత, గౌరవం, నమ్రతతోనే మీకు సేవలు అందిస్తాం కూటమి సభ్యులందరం కలిసి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరందరూ గుర్తించండి, వాళ్ళకి వైసీపీ వాళ్ళకున్న ఆశ ఒక్కటే, కూటమి మధ్య విభేదాలు రాకపోతాయా, విభేదాలు వస్తే వాటిని ఆసరాగా చేసుకొని ఏదో ఒక రకంగా మళ్ళీ దూరకపోతావా, ఈ రాష్ట్రాన్ని మళ్ళీ విధ్వంసం చేయకపోతావా అని ఆశపడతా ఉన్నారు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోమని ఆ వైసీపీ నాయకులకు చెప్తా ఉన్నా, మీ ఆశలే అడియాసలే. పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు కలిసికట్టుగా ప్రయాణం చేస్తున్నట్టుగానే నియోజకవర్గాల్లో నేను, గాంధీ గారు, బాలా గారు ఇత్యాదులు అందరం కలిసి ఒకే తాటి మీద ప్రయాణం చేస్తున్నాం. మా ఐకమత్యానికి, స్నేహానికి ఎటువంటి డోకా రాదు. మా మధ్య ఏ విభేదాలు మీరు సృష్టించలేరు, మా మధ్య ఏ సమన్వయ లోపాలు లేవు. 2024 గెలుపు జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీని చావు దెబ్బ కొట్టినా మళ్ళా తిరిగి పైకి లెగవకుండా ఉండాలంటే, ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే, బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే, యువత భవిష్యత్తు బాగుండాలంటే 2029 సరైన ఎన్నిక, సరైన వేదిక. దానికోసం అందరం ప్రజల కోసం, ప్రజల మన్ననల కోసం ఎన్డీఏ కూటమి సభ్యులందరూ పనిచేసి 2029లో దేశం కోసం, ధర్మం కోసం నిలబడ్డ నరేంద్ర మోడీ గారు, రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రగతి కోసం నిలబడ్డ చంద్రబాబు నాయుడు గారి కోసం, ఈ రాష్ట్ర అరాచక పాలనకు వ్యతిరేకంగా బిడ్డల భవిష్యత్తు కోసం, యువత కోసం నినదించిన పవన్ కళ్యాణ్ గారి కోసం మనందరం కలిసికట్టుగా ఉండాలి. ప్రజలందరికీ సేవ చేసి మన మన నియోజకవర్గాల్ని ప్రగతి పథంలో ముందుకు నడిపించాలి అని చెప్పి తెలియజేస్తూ, తప్పకుండా ఈరోజు ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడమే సరిపోలా, ఈ రాష్ట్రానికి పట్టిన చీడ పీడ ఆయన వారసత్వం మొత్తం కూడా ఆయన సారథ్యంలో వచ్చి నడుస్తున్నటువంటి సాక్షి పత్రిక, సాక్షి ఛానల్ చెడు అంటది, చెడు వింటది, చెడు చూస్తది, చెడు మాట్లాడుతుంది. కాబట్టి మీరెవ్వరూ సాక్షి ఛానల్ చూడొద్దు, మీరెవ్వరూ సాక్షి పత్రిక చదవద్దు. ఎందుకంటే ముందుకెళ్తే పొడవటం, వెనక్కి వస్తే తంతం. నేను వైసీపీలో పనిచేసినప్పుడు పెద్ద గొప్పోడిని, ఆని ముత్యాన్ని, నేనంతా వివాద రహితుడిని, అవినీతి రహితుడిని. టీడీపీ కూటమిలోకి వచ్చి పోటీ చేసి ఇప్పుడు వాళ్ళకు వ్యతిరేకంగా గెలిచా కాబట్టి అవినీతికి అక్రమార్కుడిని, నేను అన్ని నియోజకవర్గంలో కుంభకోణాలు చేసేవాడిని అని చెప్పి ఈ రోజు చిత్రీకరిస్తా ఉన్నారు. అవకాశం తీసుకొని ఈ రాష్ట్రాన్ని అదే గతి పాలు చేసిన వ్యక్తి. దానికి నిరసనగానే భారతదేశ చరిత్రలో ఇంతటి మెజార్టీ ఎక్కడా ఏ రాష్ట్రంలో రాలా. మీరందరూ గమనించండి, మొన్న 4వ తారీఖున ఇక్కడ జోగి రమేష్ ఎగేసుకుంటా వచ్చాడు. ఒక 100 మంది కార్యకర్తలు చూసుకొని రెచ్చిపోయి, రా కృష్ణప్రసాద్ నువ్వు రాజీనామా చెయ్యి, నేను పోటీ చేస్తా, నువ్వు పోటీ. ఏమి నీకెందుకు సవాల్ వేయాల్సి వచ్చింది? నీకు నాకేమన్నా వాదోపవాదాలు జరిగినాయా? ఏమీ లేదు. కేవలం అధికారం మీద యావ. సరే, నేను చెప్పాను, ఏనుగులు పోతా ఉంటే పక్కన కుక్కలు బొరుగుతా ఉంటాయి, వాటి గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్పి. నిన్న అతనిలాగా వెకిలి మాటలు మాట్లాడే వెకిలి సంస్కృతి ఈ తెలుగుదేశం పార్టీకి లేదు. తెలుగుదేశం పార్టీ తొలి శాసనసభాపక్ష సమావేశంలో, ఆ రోజు ఎన్డీఏ కూటమి శాసనసభాపక్ష సమావేశంలో మన పెద్దలు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఒకటి చెప్పారు, మహిళలను కించపరిచిన, అసభ్య పదజాలం వాడిన, దౌర్జన్యాలు చేసిన, దాడులు చేసిన నా దగ్గరకు వచ్చే పని లేదు, నా గుమ్మం తొక్కే పని లేదని చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మేమందరం హుందాగా గౌరవప్రదంగా ఉంటా ఉన్నాం. కానీ ఆనాటి ముఖ్యమంత్రి ఎన్నో సందర్భాల్లో నేను కలిసినప్పుడు నాకే స్వయంగా 3 సార్లు చెప్పాడు, నువ్వు చంద్రబాబు నాయుడు గారిని తిట్టావు, లోకేష్ని తిట్టావు, నేను నిన్ను ఎట్లా సొంత మనిషిగా భావిస్తా, నిన్ను ఎట్లా దగ్గర చేసుకుంటా అని చెప్పి. ఆ వ్యక్తికి ఈ వ్యక్తికి ఉన్న తేడా మీరు గమనించండి. రోజు రోజుకి విలువలు దిగజారిపోయి బజార్ను పడితే ఈ రాష్ట్ర భవిష్యత్తు ఏంటి, మన బిడ్డల భవిష్యత్తు ఏంటి, విలువలు ఏమైపోతాయి అనేది మీరు ఆలోచించండి. అదే రీతిలో ప్రయాణం చేసే ఈ జోగి రమేష్ ఉమ్మడి కృష్ణా జిల్లాలోనే అత్యంత తేడాతో ఓడిపోయిన వ్యక్తి జోగి రమేష్. మైలవరం నియోజకవర్గ చరిత్రలో అత్యధిక మెజార్టీతో గెలిచిన వ్యక్తి వసంత కృష్ణప్రసాద్. ఎన్డీఏ కూటమి మైలవరం నియోజకవర్గ ప్రజల ఆశీస్సులు దీవెనలతో ఏ సందర్భం లేకుండా వచ్చి సవాళ్ళు ఇస్తున్నాడు. నేనంట రాజీనామా చేస్తే మన ఇద్దరం పోటీ చేసుకుందాం, నా అంతేదో తెలుస్తాడంట. ఇది వెకిలి మాటలంటే. నిన్న ప్రెస్ వాళ్ళు అడిగారు, మరి జోగి రమేష్ మీరు రాజీనామా చేసి వస్తే ఆయన పోటీ చేస్తాడంట, మరి మీరు చూసుకుంటారా అని. నేను అతనిలాగా అసభ్యంగా మాట్లాడను, కానీ కుక్క కాటికి చెప్పు దెబ్బలాగా నేను ప్రెస్ మీట్లు ఏం చెప్పానంటే, నేను ఇతని మీద ఎందుకు చేయాలి, ఈ జిల్లాలోనే అత్యధిక తేడాతో ఓడిపోయాడని చేయాలా, వాళ్ళ నాయకుడిని రాజీనామా చేయమనండి, పులివెందుల్లో నేను పోటీ చేస్తానని చెప్పా. అతనిలాగా వెకిలితనంతో మాట్లాడటం కాదు, కేవలం అతని మాటకి సమాధానంగా చెప్పే చెప్తే రాష్ట్ర స్థాయి ఒక మాజీ ముఖ్యమంత్రిని అగౌరవపరచాలనో కించపరచాలనే ఉద్దేశం నాది కాదు. కాబట్టి మాట్లాడేటప్పుడు మంచి చెడు తెలుసుకొని మాట్లాడాలా, సంస్కారయుతంగా మాట్లాడాలని చెప్పి ప్రతిపక్షానికి హితవు పలుకుతూ తప్పకుండా.